హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజీ పెసరపప్పు ఇగురండి. ఈ కాంబినేషన్లో చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఆయిల్ అండి, పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు ఫ్రై చేయండి. ఈ కొంచెం బ్రౌనిష్ కలర్ వస్తుంది కదా, ఆ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. అల్లం పేస్ట్ అండి, అల్లం పేస్ట్ కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులోకి క్యాబేజీ అండి, క్యాబేజీ వేసుకోవాలి. అలానే టమాటాలు, పెసరపప్పు అండి ఒక పావు గంట ముందు నానబెట్టండి. ఈ పెసరపప్పు కూడా ఇందులోకి వేసుకోండి. ఇలా వేయటం వల్ల క్యాబేజీ కూర అనేది చాలా బాగుంటుందండి. టూ స్పూన్స్ కారం, రుచికి తగినంత సాల్ట్. ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత క్యాబేజీ అండి మనకి ఆయిల్లో ఫ్రై అవ్వాలి, అప్పుడే ఆ స్మెల్ అనే మాట ఉండదన్నమాట. క్యాబేజీ కొంచెం ఆయిల్లో ఫ్రై చేయండి. ఇలానే కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయండి. ఇలా క్యాబేజీ అంతా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అవ్వడం వల్ల క్యాబేజీ అనేది స్మెల్ అనేది మనకి ఉండదన్నమాట. ఇలా ఇంకొక టూ మినిట్స్ ఒకసారి ఫ్రై చేసుకుందాం.
చూసారా, ఫ్రై అయిందండి. ఇది మనకి ఫ్రై అయినట్టు కొంచెం స్మెల్ వస్తుందన్నమాట మంచిగా. ఆ స్మెల్ వచ్చేదాకా మీరు ఫ్రై చేసుకోండి. ఇలా మనం ఇది అనేది వాటర్లో వేయలేదండి, ఓన్లీ ఆవిరితోనే ఇదంతా అనేది మనం ఫ్రై చేసాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ అండి, ఒక కప్పు వరకు వాటర్ పోసుకోండి. ఒక కప్పు వరకు వాటర్ పోసుకున్నాం కదా. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. సరిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ అయినా వాటర్లో ఉడకనియండి. ఇలా మగ్గితే మనకి చాలా బాగుంటుంది కర్రీ. చూసారా, ఉడికింది. ఇలా పలుకు పలుక పలుక పెసరపప్పు అనేది పలుక పలుకున్నప్పుడే బాగుంటుంది. ఇలా ధనియాలు, కొబ్బరి అండి, ఎండు కొబ్బరి రెండు ఏపి ఫ్రై చేసి ఇప్పుడు పౌడర్ చేసి ఇలా మిక్సీ పట్టుకున్నానండి. ఇది అనేది ఇందులోకి వేసుకోండి టూ స్పూన్స్ దాకా. ఇలా కలిదిప్పుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends.